హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకునే వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏప్రిల్ 5 అండి. ఈరోజు వీడియో తీస్తున్నాను మన దగ్గర ఉన్న vehicles అన్ని అప్డేట్ కోసం. ఇది ఈరోజు వచ్చింది, ఇంత వితౌట్ వాషింగ్ తోటి ఉందండి. WagonR అండి, LXI 2011 model. ఇది మీకు 55,000 కిలోమీటర్లు, total showroom track, first owner అండి. మీకు సిల్ టైర్లు ఉంటాయి, జీరో రిపేర్ అండి. ప్రజెంట్ అయితే ఎలాంటి రిపేర్ లేవు, టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. విత్ ఆయిల్ చేంజ్తో సహా అన్ని షోరూంలో అయిపోయిందండి, రీసెంట్గానే అయిపోయింది. మీకు ఏది అవసరం లేదు. దీంతోపాటు మన దగ్గర టైప్ 3 Dzire ఉంది, 2017 మ్యానుఫ్యాక్చర్, 18 రిజిస్ట్రేషన్ ఉందండి. అది ఒక 90,000 కిలోమీటర్లు తిరిగింది. 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేదండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ అండి. టోటల్ ఒరిజినల్ పెయింట్, బానట్ తప్ప. మీకు ఇంకా రెండు ఎర్టిగాలు ఉన్నాయండి. VDI 2013, 2014 మీకు ఎర్టిగాలు ఉన్నాయి. దీంతోపాటు అన్ని టోటల్ చూపిస్తూ ఒకటి Dzire కూడా ఉంది, అన్ని చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 2011, ఇది LXI అండి, LPG with petrol అండి. 55,000 కిలోమీటర్లు విత్ షోరూమ్ రికార్డ్ ఉంది. మీకు పైన క్యారల్ కూడా ఉందండి. మీకు ఒరిజినల్ రీడింగ్ అండి. మీకు వచ్చేసి ఇది వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్. ఫస్ట్ వెహికల్ వచ్చేసి WagonR LXI 2011. ఈ థర్డ్ వెహికల్ వచ్చేసి టైప్ 3 Dzire అండి, 2017 manufacture, 18 registration. Total excellent original paint, only bonnet మాత్రం పెయింటింగ్ అయిందండి. టోటల్ అన్ని ఒరిజినల్ పెయింట్, ఒరిజినల్ పార్ట్స్ అండి. థర్డ్ వచ్చేసి ఆల్రెడీ పోస్ట్ చేశాను, Ertiga 13 model. ఇది వచ్చేసి Ertiga 14 manufacture, 15 registration అండి. టోటల్ ఒరిజినల్ పెయింట్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా అంతా టోటల్ 100% అంటే 100% ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2013 మోడల్ Swift Dzire VDI. ఇవన్నీ టోటల్ మీకు అన్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, లోకల్ వెహికల్ ఇది, హైదరాబాద్ టోలీ చౌక్, ఫస్ట్ ఓనర్ వెహికల్. మీకు వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. వితౌట్ వాషింగ్ తోటి పెడుతున్నానండి. ఈరోజు వచ్చింది వెహికల్. మీకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. అన్టచ్ వెహికల్, బానట్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉందండి వెహికల్. మీకు సీల్ టైర్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, కాస్ట్ గురించి మాట్లాడితే మీకు క్వాలిటీకి తగ్గట్టే రేట్ ఉంటుందండి. యాక్సిడెంట్ బండ్లు అయితే ఏవి లేవు. ఏదైనా పిండి కొద్దీ రొట్టె ఉంటుంది. 55,000 కిలోమీటర్లు విత్ షోరూమ్ రికార్డ్ అండి. ఈ ఇయర్ వరకు ఉంది.
మీకు టూ కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం మే మంత్ వరకు ఉంది. Two power windows, back side వచ్చేసి మాన్యువల్ ఉంటాయి. మీకు అన్ని వర్కింగ్ కండిషనే. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వారికి ఈ వెహికల్ అయితే ఎక్సలెంట్ అండి. డ్రైవింగ్ పర్పస్ కానీ యూజ్ అవుతుంది. ఇది బా బా ఇది తీసుకురా. మీకు విత్ ఎల్పిజి అండి వెహికల్ వచ్చేసి. స్టెపిన్ టైర్ వచ్చేసి చూసుకోవచ్చు, సిల్ టైర్ ఉంది. మీకు బాడీ కవర్ కూడా ఉంది. మీకు ఎల్పిజి అండి, చూడు కంపెనీ అప్రూవల్ అండి ఇది. మీకు టూల్స్ అన్నీ ఉన్నాయి. ఇది వితౌట్ వాషింగ్ తోటే ఉంది వెహికల్ వచ్చేసి. ఒక చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప ఏ వెహికల్కి అయితే ఎలాంటి రిపేర్స్ లేవు, జీరో. వితౌట్ వాషింగ్ తోటి ఉంది వెహికల్ అయితే. తక్కువ వాడారు. ఒరిజినల్ రీడింగ్ అండి అది. మీకు పంపిస్తాను, ఎవిడెన్స్ కూడా పంపిస్తాను. షోరూమ్ ట్రాక్ తీయించాను. ఏదున్నా షోరూమ్ ట్రాక్ తీయించిన తర్వాతనే షోరూమ్ ట్రాక్ అంటానని, లేని వాటి కూడా ఉన్నదని చెప్పాను. మీకు పైన క్యారల్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2017 మ్యానుఫ్యాక్చర్, 18 రిజిస్ట్రేషన్, Dzire VDI, 90,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఆల్ బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి, బ్రాండ్ న్యూ టైర్స్. ఒక బానట్ తప్ప మిగతా అన్ని టోటల్ ఒరిజినల్ పెయింట్తో సహా ఉందండి. ఆల్ ఒరిజినల్ పెయింటే. నాన్ యాక్సిడెంటల్ అండి వెహికల్ వచ్చేసి. ఏది ఉన్నా టోటల్ జెన్యున్ ఉంటుంది. 100% జెన్యున్ ఉంది వెహికల్. ఎలాంటి రిపేర్స్ లేవు. టూ కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. టైమింగ్ చైన్ బల్లేదు, చూసుకోవచ్చు. ఇక్కడ కనబడుతుంది మీకు, చూసుకోవచ్చు. ఆల్ ఒరిజినల్ కండిషన్లో ఉన్నాయి. అన్ని బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయండి, బ్రిడ్జిస్టోన్ టైర్స్. మీకు ఇంటీరియర్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. ఫుల్ మ్యాటింగ్తో ఉంది. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుందండి మీకు. ఇది కూడా జీరో రిపేర్ ప్రజెంట్ అయితే. 95,000 కిలోమీటర్లు తిరిగింది. Original reading with showroom record, non accidental. మీకు రోప్ లైనింగ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది, చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది. లక్కీ.
మీకు రేర్ ఏసీ ఉంటుందండి. వెహికల్కి వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. మీకు రేర్ ఏసీ, ఇక్కడ కూడా ఆర్మ్ రెస్ట్ ఉంది. చాలా ఎక్సలెంట్ ఉందండి వెహికల్ వచ్చేసి. 9254 ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఒరిజినల్ పేస్ట్, ఒరిజినల్కి మీకు ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి ఫుల్ మ్యాటింగ్ ఉంటుంది. అన్ని బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2013 Ertiga VDI 1 lakh kilometres drive అండి. ఇంటీరియర్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. వెహికల్కి అయితే చిన్న చిన్న పెయింటింగ్స్ అయితే అయినాయండి, కామన్ అండి. అదైతే మీకు నాన్ యాక్సిడెంటల్, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ ఉంటుంది. చూసుకోవచ్చు. ఇది మొత్తం ఫుల్ వీడియో కావాలంటే మీరు మళ్ళీ ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఈ వెహికల్ కూడా తక్కువ కాస్ట్లోనే ఇవ్వబడుతుందండి. మీరు వచ్చి చూసుకోండి, నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ అయితే పోస్ట్ చేయలేదండి, ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను. ఓనర్ అయితే మనకు అమ్మకానికి తీసుకొచ్చిండు హైదరాబాద్ నుండి. 2014 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషన్. బానట్ ఇది కూడా వితౌట్ వాషింగ్ తోటే ఉంది, చూసుకోవచ్చు. ఒరిజినల్ వెహికల్ అయితే విత్ ABS ఉంటుంది. మీకు షో పట్టి ఏది కూడా చేంజ్ కాలేదండి, ఆల్ ఒరిజినల్ ఉంటుంది. టైమింగ్ చైన్ కూడా పర్లేదండి, చూసుకోవచ్చు. ఇక్కడ ఉంటుంది మీకు ఒరిజినాలిటీ. మీకు దీనికి కూడా బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ 2 కీస్ ఉన్నాయండి. ఇన్సూరెన్స్ 1 ఇయర్ ఉంది, థర్డ్ పార్టీ. లోన్కి వెళ్తే మాత్రం పని చేయదు.
మీకు వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. టూ కీస్ చూసుకోవచ్చు. 1,04,000 షోరూమ్ రికార్డ్ ఉంది. టోటల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ అయితే. As is showroom condition. Seat covers చూస్తేనే మీకు అర్థమవుతుంది, షోరూమ్ నుండి వచ్చిన సీట్ కవర్స్ ఇవి. 7 సీటర్ వెహికల్, డాక్టర్ గారి వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి all brand new tyres with ABS, spoiler కూడా ఉంది వెహికల్కి. టోటల్ ఒరిజినల్ పెయింట్ అండి, bumper to bumper original paint. మీరు షోరూంలో కూడా తీసుకుపోయి చెక్ చేసుకోవచ్చు. మన లొకేషన్ వచ్చేసి గూగుల్ మ్యాప్లో HAMSINI CARS అని టైప్ చేయండి, మీకు లొకేషన్ వచ్చేస్తుంది. Total excellent condition. Friends, ఈ వెహికల్ వచ్చేసి 2013, ఆల్రెడీ పోస్ట్ పెట్టాను. టైర్స్ వచ్చే ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. 2013, 1,81,000 కిలోమీటర్ అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. మన దగ్గర అమ్మకానికి వచ్చిందని వెహికల్ వచ్చేసి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవారు దీని గురించి కాల్ చేయొచ్చు. సపరేట్ వీడియో చేశాను. ప్రజెంట్ మన దగ్గర ఉన్న vehicles అండి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. మన లేటెస్ట్ వచ్చింది WagonR, Dzire, ఒకటి Ertiga. దీంట్లో కొత్తగా వచ్చిన పోస్టింగ్లో, ఈ వీడియోలో పోస్టింగ్ అయితే 3 వెహికల్ అండి. దీంతోపాటు పాత ప్రీవియస్ వీడియోలో ఉంటే vehicles వచ్చేసి ఈ WagonR LXI 2011 model with LPG ఉంటాయండి. 55,000 కిలోమీటర్లు విత్ షోరూమ్ రికార్డు ఉంటుంది. Total excellent, first owner, 2 keys ఉన్నాయి. ఇన్సూరెన్స్ మే మంత్ వరకు ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి 2,40,000 అండి. మీకు జీరో రిపేర్ అండి. మీకు ఎక్స్టీరియర్ ఒక చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి తప్ప జీరో రిపేర్. ఈ వెహికల్ వచ్చేసి 2017 మ్యానుఫ్యాక్చర్, 18 రిజిస్ట్రేషన్, Dzire VDI అండి. మీకు రేర్ ఏసీ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంటుంది. ఒక బానట్ మాత్రం పెయింటింగ్ అయిందండి. టోటల్ ఎక్సలెంట్ ఉంటుంది. బండి అయితే ఒరిజినల్ పెయింట్ తోటి ఉంటుంది. మీకు జీరో రిపేర్ ఉంది. ఇది కూడా మీకు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్డ్. దీని కాస్ట్ వచ్చేసి 7 lakhs అండి. ఇది కరీంనగర్ లొకేషన్ అండి. పార్కింగ్లో ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి మన Ertiga VDI అండి, విత్ ABS ఉంటుంది. 1 lakh driven అయింది. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్, చిన్న చిన్న పెయింటింగ్స్ అయితే వెహికల్కి అయితే అయినాయండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు 5,50,000 అండి. ఇంకో వెహికల్ వచ్చేసి Ertiga VDI అండి, 2014 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే 1 lakh drive అయింది, విత్ షోరూమ్ రికార్డ్ ఉంటుంది. 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉంటాయి, 2 కీస్ ఉంటాయి. ఇన్సూరెన్స్ మాత్రం 1 year ఉంది, కానీ లోన్ పోతే మాత్రం పనిచేయదండి. థర్డ్ పార్టీ. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,50,000 అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది, bumper to bumper original paint తోటి ఉందండి. ఆ వెహికల్ వచ్చేసి Dzire VDI 2013 model, మీకు 1,81,000 డ్రైవర్ అయింది. వెహికల్ మాత్రం అమ్మకానికి వచ్చింది మన దగ్గరికి. వెహికల్ అయితే 4,10,000 చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. మా నంబర్స్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. మన లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి, రేకుర్తి. మీరు గూగుల్ మ్యాప్లో HAMSINI CARS అని కొడితే మన గూగుల్ మ్యాప్లో వచ్చేస్తుందండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. ప్రైస్ కూడా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా మా నంబర్ కాల్ చేయండి. ఫోన్ కాల్ లిఫ్ట్ చేయకుంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రతిదీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. ఏదైనా మీకు మోడల్ని బట్టి ప్రైస్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. యాక్సిడెంట్ అయిన బండ్లు ఉంటాయి, దాంట్లో మంచి బండ్లు ఉంటాయి, ఒరిజినల్ క్వాలిటీ తోటి ఉంటాయి. అన్నీ సేమ్ రేట్ ఉంటుందండి. క్వాలిటీకి తగ్గట్టు రేట్ ఉంటుందండి, చూసుకోండి మీరు. అది కూడా పిండి కొద్దీ రేట్ రొట్టె అంటారు కదా, దానికి తగ్గట్టే ఉంటాయి రేట్లు ఎక్కడ కూడా. మా దగ్గర కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, నాన్ యాక్సిడెంటల్ ఉంటాయి కాబట్టి చూసుకోండి. ఏదన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మాకు కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.